శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ సాయినాథ స్తవన మంజరి బాబాగారి భక్తులకు నిత్యపారాయణ చేసే గ్రంథాల్లో అతి ముఖ్యమైనది. శ్రీ సాయి సచ్చరిత్ర తర్వాత అంత ఫలవంతమైనది, జ్ఞానవంతమైనది. అటువంటి స్తవనమంజరి పారాయణం చేసి మన సాయినారాయణ యూట్యూబ్ ఛానల్లో నిక్షిప్తం చేస్తే భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాను. మధ్య మధ్యలో ఎక్కడైనా దేన్నైనా విశ్లేషణ చేయాలని బాబాగారు సంకల్పిస్తే విశ్లేషణ కూడా చేస్తూ ముందుకు వెళ్దాం. ఎంతోమంది స్తవన మంజరాన్ని పారాయణ చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో నేను ఒక్కడిని. కోట్లాది మంది సాయి భక్తులకు ఎవరికి ఏది నచ్చుతుందో, ఎవరికి ఏది లభిస్తుందో వారి వారి రుణానుబంధంగా ఉంటుంది. కనుక నేను కూడా ఈ ప్రయత్నం చేయడానికి సాహసిస్తూ ఉన్నాను. ఎప్పుడైనా ఎవరైనా పారాయణ చేయడానికి అవకాశం లేని వాళ్ళు చక్కగా దీన్ని ఆన్ చేసుకుని వినవచ్చు. సమయం ఉన్నవాళ్ళు దృశ్యాన్ని కూడా చూస్తూ వినవచ్చు. కొద్దిగా ఆరోగ్యం అంతంత మాత్రంగా మెరుగుపడుతూ ఉన్న సమయం కాబట్టి గొంతులో ఏదైనా అపశృతులుంటే పెద్ద మనసు చేసుకొని మన్నిస్తారని ఆశిస్తూ శ్రీ సాయినాథ స్తవన మంజరి పారాయణలో ప్రవేశిద్దాం. శ్రీ గణేశాయ నమః. ఈ సృష్టికంతకు ఆధారభూతుడవు, సర్వసాక్షియు అయిన మయూరేశ్వర, గౌరీకుమార, లంబోదర, అచింత్య గణపతి నన్ను రక్షించు. నీవు సర్వగణాలకు అధిపతివి గనక గణేశుడవయ్యావు. సర్వశాస్త్రాలు నీ కీర్తిని ఘోషిస్తూ ఉన్నాయి. పాలచంద్రుడవగు ఓ గణేశ, మంగళరూప, నన్ను రక్షించు.
మన సనాతన ధర్మంలో, మన భారతదేశంలో ఏ పని మొదలుపెట్టినా అది రచన కావచ్చు, పారాయణం కావచ్చు, శుభకార్యం కావచ్చు, విఘ్నేశ్వర స్వామిని ప్రార్థన చేసి దాన్ని మొదలు పెట్టడం మన యొక్క సంస్కృతిలో ముఖ్యమైనది. దాన్ని ఆచరిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చదివే వారికి ఒక చిన్న డౌట్ రావచ్చు. మయూరేశ్వర, గౌరీ కుమార, లంబోదర, అచింత్య, గణపతి, గణేశాయ నమః అని చెప్పి విఘ్నేశ్వర స్వామిని స్తుతిస్తూ ఒక్కచోట మాత్రం మయూరేశ్వర అని కుమారస్వామి వారిని స్మరించుకున్నారు. కానీ వారి గురించి ఎక్కువగా ప్రార్థన లేదు. కారణం ఏంటో మనకు తెలియదు. రాసిన వారి మస్తిష్కంలో ఆ క్షణంలో ఏమి స్ఫురించింది, ఎందుకు మయూరేశ్వరుని ఒక మాటతో స్మరించి వదిలేశారనేది మనకు తెలియదు. అయితే పరమేశ్వరుని యొక్క ఇద్దరు కుమారుల్లో ఇద్దరినీ స్మరించాలి అని అనుకొని స్మరించారు. మయూరేశ్వరుని గురించి కూడా మరికొంత చెప్పవచ్చు, కానీ ఎందుకో ఒక మాటతో వదిలేశారు. అది వారి అభిప్రాయానికి వదిలేస్తూ ఈ సందర్భంలో జ్ఞానప్రదాత గురుస్వరూపుడైన మయూరేశ్వరునికి కూడా నమస్కరించి ప్రార్థించి ఆ తర్వాత గణేశుని యొక్క గొప్పతనాన్ని మనం స్తుతించుకున్నాం అని భావిద్దాం. సర్వశాస్త్రాలు గణేశుని యొక్క గొప్పతనాన్ని, కీర్తిని ఘోషిస్తూ ఉన్నాయి. అన్ని శాస్త్రాలు అంగీకరించిన దైవం ఎవరయ్యా అంటే విఘ్నేశ్వర స్వామి. ప్రపంచంలో ఎక్కువ దేశాలలో పూజింపబడుతున్న దైవం కూడా విఘ్నేశ్వరుడే. విచిత్రంగా మన భారతదేశమే కాకుండా చాలా దేశాల్లో గణేష్ ఆరాధన ఉంది. అందుకని ఆధ్యాత్మిక మార్గంలో మనం ముందుకు పురోగమించాలి అంటే విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా తప్పనిసరి. అయితే బాబాగారు భక్తులు కూడా చెయ్యాలి అండి, బాబాగారు సకల దేవతా స్వరూపుడు కదా అని అనవచ్చు. బాబాను పూజిస్తే ఇతర దేవతారాధన చేయాల్సిన అవసరం లేదు అనేది తప్పు. తప్పు అనడానికి ఇవే నిదర్శనాలు. సచ్చరిత్రలో హేమాడ్ పంతు మహాశయుడు, ఈ స్థవనమంజరిలో దాసగణు మహారాజు, వీరిద్దరి చేత బాబాగారు ఒక సంప్రదాయాన్ని మాకు ప్రసాదించారు. ఏమిటి? సనాతన ధర్మాల ప్రార్థన విడిచిపెట్టకూడదు. కాబట్టి గణేశుణ్ణి కూడా ప్రార్థన చెయ్యాలి.
అయితే దీనికంటే సచ్చరిత్రలో మనకు హేమాడ్ పంత్ గారు ఇంకొక అడుగు ముందుకు వేసి సకల దేవతా ప్రార్థన చేసి ఆ దేవతలు కూడా నా సాయినాథుల వారి అయి ఉన్నారు అనే జ్ఞానాన్ని ఆయన మనకు అందజేశారు. అంటే సకల దేవతా స్వరూపుడు సాయినాథుల వారే అయినా సనాతన ధర్మాలైన ఆ యొక్క దైవాల్ని కూడా గుర్తు చేసుకొని ప్రార్థన చేసి వారే నా గురువై ఉన్నారు అనే జ్ఞానంతో మనం ముగించినప్పుడు మనకు అద్వైత జ్ఞానం వచ్చే అవకాశం ఉంటుంది, భేదం అనేది తొలగిపోతుంది. లేకపోతే బాబాను పూజిస్తే ఇక ఎవరిని పూజించక్కర్లేదు అనే దాంట్లో ఉండడం వల్ల నెమ్మది నెమ్మదిగా ఇతర దేవతల యందు మనకు విరక్తి ఏర్పడుతుంది, నిర్లక్ష్యం ఏర్పడుతుంది, ఇంకా చెప్పాలంటే ద్వేషం కూడా ఏర్పడుతుంది. చాలామంది అటువంటి భక్తులు ఉన్నారు, నేను చూశాను. వేరే గుళ్ళకు రమ్మంటే రారు, వేరే దేవతలు నమస్కరించంటే నమస్కరించరు, వేరే దేవతల గురించి మాట్లాడుతుంటే మొఖాలు తిప్పుకుంటారు, ఇలా రకరకాలుగా ఉన్నారు. మరి దీన్ని ఏమంటారు? ఇది అద్వైత జ్ఞానానికి విరుద్ధం. ఆయన వేరు వీళ్ళు వేరు అనే భావనలో ఉన్నవాడు జ్ఞాని కాజాలడు, అద్వైత జ్ఞానాన్ని పొందలేడు. అద్వైత జ్ఞానం సిద్ధించంది స్థితప్రజ్ఞత రాదు, మనశ్శాంతి లేదు. కనుకనే సాయినాథుల వారు ఈ మహానుభావుల చేత ఈ యొక్క సంప్రదాయాన్ని ఆచరింపచేశారు. ఎవరినీ విడిచిపెట్టకూడదు, అందరినీ ప్రార్థించండి, అందరినీ కీర్తించండి, పూజించండి, వారే నేనని గ్రహించండి, నాకు వారికి భేదం లేదని తెలుసుకోండి, సబ్కా మాలిక్ ఏక్ హై అని చెప్పడంలో అర్థం అదే. కనుక దాన్ని మనం గుర్తు చేసుకోవాలి. విఘ్నేశ్వర స్వామిని, వారి ఆరాధనని, మన భారతీయ సంప్రదాయంలో వారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఖచ్చితంగా సాయి భక్తులందరూ ఇవ్వాలి. మేము ఇవ్వమండి, బాబాను తప్పితే ఎవరిని చూడలేము, ఎవరిని కీర్తి, ఓకే, అది కూడా వారి ఇష్టం, తప్పులేదు, బాబాగారే కాపాడుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. ఓ శారద వాగ్విలాసిని, నీవు శబ్ద సృష్టికి రానివి. ఈ జగద్వ్యాపారములన్నీ నీ ఉనికి వల్లనే జరుగుతున్నాయి. గ్రంథకర్తలందరికీ ఆరాధ్య దేవతవు, ఈ భూమండలానికి భూషణానివి, నీవే అనంత అనూహ్య మహాశక్తివి. శ్రీ జగన్మాత నీకు నమస్కారం. తర్వాత శారదాదేవి ప్రార్థన చేశాడు. నిజంగానే శారదామాత అనుగ్రహం లేకపోతే సమస్త సృష్టి కూడా స్తంభించిపోతుంది, అసలు ఏమీ ఉండదు, ఎటువంటి కార్యక్రమాలు ఉండవు, ఎటువంటి సంభాషణలు ఉండవు, ఎటువంటి భావాలు ఉండవు, పంచుకోవడాలు ఉండవు, మొత్తం అయిపోతుంది, వ్యవహారాలన్నీ అయిపోతాయి. జస్ట్ లైక్ మనిషి మూగవాడైపోతాడు, మూగ ప్రపంచంలో ఉన్నట్టుగా ఉంటుంది.
అమ్మ యొక్క అనుగ్రహం వల్ల లభించిన వాక్కు, ఆ వాక్కులో నుంచి పుట్టిన రకరకాల భావాలు, రకరకాల శబ్దాలు, రకరకాల కావ్యాలు, రకరకాల ఏదైనా సరే ఒకరికొకరు భావాలు పంచుకోవడం కానీ, అభిప్రాయాలు చెప్పుకోవడం కానీ, అవసరాలు తీర్చుకోవడం కానీ, దేశాల మధ్యలో కూడా ఈ భాష అనేది లేకపోతే, భావాలను పంచుకోవడం లేకపోతే సమస్త సృష్టి స్తంభిస్తుంది. కాబట్టి ఆ మహాశక్తి, ఆ శారదామాత అన్నిటికంటే ఒక అద్భుతమైనటువంటి అనుగ్రహం మనకు ప్రసాదించింది. అదే వాక్కు, అదే శబ్దం. దాన్ని పవిత్రమైనదిగా భావించి ఎవరైతే పవిత్ర శబ్దజాలాన్ని మాత్రమే బయటికి పంపిస్తారో, పవిత్రమైనటువంటి మధురమైనటువంటి సంభాషణలతోటి ఎవరైతే ఇతరులను ఆనందింపచేస్తారో వారి జీవితం మధురంగా ఉంటుంది. దేవుడిచ్చిన ఈ గొంతుని నోటికొచ్చినట్టుగా అపశృతులు పలుకుతూ, చెడ్డమాటలు పలుకుతూ ఆ వాక్కుకు భంగం కలిగిస్తే, ఆ వాక్కుని అవమానపరిస్తే మరుజన్మలో వారు జంతు జన్మ ఎత్తే అవకాశం ఉంటుంది. కనుక వాక్కుని ఎప్పుడూ చాలా విలువైందిగా భావించి గౌరవప్రదంగా దాన్ని ఉపయోగించుకోవాలి. ఎదుటివారిని ఆనందపరిచేలా ఉండాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదేనే సామెతని గుర్తుపెట్టుకొని ప్రవర్తించాలి. వాక్కు చాలా శక్తివంతమైంది. సాధుజనహితుడవైన ఓ పరబ్రహ్మ దయామూర్తి, సగుణరూప పండరీనాథ కరుణాసాగర పాండురంగ నరహరి నన్ను రక్షించు. పాండురంగ ప్రార్థన. మహారాష్ట్రీయులకి అత్యంత ఆరాధ్య దైవం పాండురంగడు. అందుకని బాబాగారిని కూడా మనం పాండురంగ స్వరూపంగా భావించుకుంటాం. పాండురంగడు భక్తులకు ఎంత సులభ సాధ్యుడో సాయినాథుల వారు అంత సులభ సాధ్యుడు. కనుకనే షిరిడి మాఝే పండరిపూర సాయిబాబా రమావర అని బాబాని రమావరుడిగా మనం కీర్తిస్తూ ఉన్నాం. జగన్నాటక సూత్రధారి సర్వ జగద్వ్యాపి, సర్వశాస్త్రములు నీ రూపాన్ని వర్ణిస్తున్నాయి. సకల శాస్త్రాలు గణేశుని కీర్తిస్తున్నాయి. సకల శాస్త్రాలు పాండురంగని రూపాన్ని వర్ణిస్తూ ఉన్నాయి. చక్రపాణి, పుస్తక జ్ఞానముకి పరిమితమైన వారు నిన్ను చూడజాలరు. ఆ మూర్ఖులు భాషా పాండిత్యంలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఎప్పుడైనా పుస్తకాలు చదివి భగవత్తత్వాన్ని చెప్పడం కానీ అనుభవించడం కానీ కష్టం. భగవంతుని ఉపాసన చేసి, ప్రేమించి, ఆరాధించి, తపించి ఆయన సేవలో జీవించి సర్వము సమర్పణ చేసినప్పుడు ఆయన ఏంటో అర్థమవుతుంది. అటువంటి భక్తులకు మాత్రమే భగవత్తత్వాన్ని సరిగ్గా చెప్పగలుగుతారు. మిగతా వాళ్ళు పుస్తకాలు చదివి చెప్పేది అది పై పైన ఉన్నట్టుగా ఉంటుంది, ఏదో చెబుతున్నట్టుగానే ఉంటుంది, కానీ అది మనసుకు చొచ్చుకుని లోపలికి వెళ్ళదు. అది వెళ్ళాలంటే మనస్ఫూర్తిగా ఆ పరమాత్మని ఆరాధించి అనుభూతి చెందిన వాళ్ళకు మాత్రమే సాధ్యం. ఆ సాధన చేయాలి. సాధన లేకపోతే ఎందులో కూడా రాణించలేం. భగవద్భక్తిలో, ఆధ్యాత్మిక మార్గంలో అసలు రాణించలేం. పుస్తకాల్లో ఉన్న చదివి చెప్పడం కాదు, ఆ చెప్పిన దాన్ని సాధన చేయాలి. అందుకే బాబాగారు మనకు నవవిధ భక్తులు ఇచ్చారు. అనంతరావు పాటంకర్ అనే అతను, నేను అన్ని వేదాలు ఉపనిషత్తులు చదివానయ్యా, పురాణాలు చదివానయ్యా, షట్శాస్త్రాలు చదివానయ్యా, మనశ్శాంతి లేదయ్యా అని బాబా పాదాలు పట్టుకొని అడిగితే నవవిధ భక్తులు సాధన చేయి అంటారు. మరి మనం ఎంతమంది నవవిధ భక్తులు సాధన చేస్తున్నాం చెప్పండి? అందులో ఏదో ఒక భక్తినైనా సంపూర్ణంగా చేస్తున్నామంటే తెలియదు. పోనీ ఏదైనా ఒక భక్తిని సంపూర్ణంగా అనన్యంగా చేసినా దానివల్ల ఫలితం ఉంటుంది. అయితే ఒకేసారి ఒకే భక్తిని అనన్యంగా సాధన చేయడం ఎవరికి రాదు. అందుకనే బాబాగారు నవవిధ భక్తుల్ని 9 ఉండల లద్దిని పోగు చేయమన్నాడు. దాన్ని గాలి కుదిలేసాం. ఎంతసేపు ఇప్పుడు తెలుసుకున్న దాన్ని నలుగురికి చెప్పడం, పంపించడం, మళ్ళీ అది ప్రపంచమంతా తిరుగుతూ ఉండడం, ఎన్ని వ్యూస్ వచ్చాయని చూసుకోవడం, ఆ వ్యూస్ అందరికీ చెప్పడం, అందరి చేత ఆహా అనిపించుకోవడం, దీంట్లోనే సరిపోతుంది. లేదా వేరే వాళ్ళు ఎలా చెప్తున్నారో చూసి వాళ్ళతో పోల్చుకోవడం, ఇలా రకరకాల భక్తి గొడవలు జరుగుతున్నాయి తప్ప నవవిధ భక్తులు సాధన చేసేవాళ్ళు మనకు కనిపించట్లేదు. ఒకవేళ నవవిధ భక్తులు సాధన చేస్తే మనకు అసలు టైమే ఉండదు. బయట వాళ్ళతో మాట్లాడడానికి, ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి కూడా టైం ఉండదు నవవిధ భక్తులు సాధన చేస్తే. అనన్య భక్తి, నవవిధ భక్తి సాధన ముక్తికి మార్గం. దానికి సెల్ ఫోన్ పెద్ద విఘాతం. కనుక ఏదైనా పుస్తకంలో చదివిన దాన్ని, విన్నదాన్ని ఆచరణలో పెట్టి సాధనా మార్గంలో ఎవరైతే ప్రవేశిస్తారో వారు నెమ్మది నెమ్మదిగా ప్రపంచానికి దూరం అవుతూ పరమాత్మకు దగ్గర అవుతూ ఉంటారు. ప్రపంచంలో ఉంటూ పరమాత్మను పట్టుకున్నవాడు ఎవడు లేడు, పట్టుకోలేరు. ఏకాంతం, ఏకాంతం, ఏకాంతం. కనుక పుస్తక జ్ఞానమునకే పరిమితమైన వారు నిన్ను చూడజాలరు. ఆ మూర్ఖులు భాషా పాండిత్యంలోనే కొట్టుమిట్టాడుతుంటారు. చాలామంది సాయితత్వంలో కూడా సచ్చరిత్ర పట్టుకొని దాంట్లో చదివి అది నాకే బాగా అర్థమైపోయిందనే భావనతో, నాకు తప్ప ఎవరికీ అర్థం కాలేదనే భావనతో, అందరూ తప్పే చెప్తున్నారనే భావంతో తయారైపోయాం మనం కూడా. అది రామాయణానికి ఉంది, భారతానికి ఉంది, భాగవతానికి ఉంది, షట్శాస్త్రాలకు ఉంది, వేదాలకు ఉంది, ఉపనిషత్తులకు ఉంది, సచ్చరిత్రకు కూడా ఉంది. ఎవడికి వాడే చాలా గొప్ప మేధావి, పండితుడు, భక్తుడు అనుకుంటూ, ఇతరులందరూ కూడా ఏమీ రాని వాళ్ళు అనుకుంటూ అహంకార నిచ్చెన మీద కూర్చొని ప్రవర్తిస్తూ ఉండటం అనేది అన్ని రంగాల్లో కూడా, అన్ని సందర్భాల్లో కూడా, అందరి దైవతాల విషయంలో కూడా జరుగుతూనే ఉంది. కాకపోతే నువ్వేంటి అనేది నువ్వు కాదు చెప్పాల్సింది, నీ చుట్టూ ఉన్నటువంటి భక్తులు నిర్ణయం చేస్తారు. ఎందుకంటే మనమేంటో మనకు తెలియదు, మన పక్కన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అయితే వితండవాదంలో ఎలా వస్తుంది తెలుసా? నన్ను నిర్ణయం చేయడానికి అసలు వాడేవాడు వీడేవాడు, వాడికున్న జ్ఞానం ఎంత, వీడికున్న జ్ఞానం ఎంత, కాబట్టి నన్ను నిర్ణయం చేసే అధికారం ఎవడికి లేదు, ఎవడికి వాడు నన్ను తప్పు పెట్టినా కానీ ఎవరు నన్ను ఒప్పుకోకపోయినా సరే నేనే గొప్పవాడిని అనే భావనలు కూడా వచ్చేసాయి. కానీ మహాత్ముని చూడండి, ఎవరినైనా వారిని ప్రపంచమంతా అంగీకరించింది. ఎవరో 1% 2% ఈర్ష్యాద్వేషాలతో ఉండేవాళ్ళు దురదృష్టవంతులు. ఈనాడు బాబా గారిని విమర్శిస్తూ, ఆనాడు రమణ మహర్షి గారిని విమర్శిస్తూ, రామకృష్ణ పరమహంస గారిని విమర్శిస్తూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ ముగ్గురు మహాత్ముల్ని లోకంలో 99% మహాత్ములని అంగీకరించి వారి పాదాలను ఆశ్రయించారు. 1% విమర్శిస్తుంది. ఏ దేనికైనా అంతే. నిన్ను 10 మందిలో 9 మంది నువ్వు ఏమీ సాధించలేదు అని నిర్ణయం చేస్తే నిన్ను నువ్వు ఆత్మవిమర్శ చేసుకొని మారడానికి ప్రయత్నం చేయాలి. కానీ అంతేగాని లేదు లేదు ఆ 9 మంది కూడా ఉట్టి పిచ్చి వాళ్ళే, నన్ను అర్థం చేసుకునే శక్తి వాళ్ళకు లేదు, నేనే గొప్పవాడిని అనుకుంటే వాడిని మూర్ఖుడు అంటారు. మూర్ఖుడు మనసు రంజింప చేయలేమనే ఒక శ్లోకం ఉంది కదా, అలా ఉంటారు. కాబట్టి అలా కాకుండా పుస్తక పాండిత్యం అనేది అలాంటి అహంకారాన్ని తీసుకొస్తుంది. సాధన చేయాలి. సాధన ద్వారా సాధించబడేదే పరమశాంతం. పరమశాంతం. ఆ పరమశాంతం వచ్చిందా నువ్వు సాధకుడివే, నువ్వు భక్తుడివే, లోకం నిన్ను తప్పకుండా అంగీకరిస్తుంది. ఎక్కడ శాంతం ఉంటే అక్కడ 10 మంది ప్రశాంతతను పొందుతారు నీ ద్వారా. కాబట్టి ఏ సాధనకైనా ఏ మార్గానికైనా 4 మార్గాలు భక్తి, జ్ఞాన, కర్మ, యోగ, 4 మార్గాలు. నువ్వు ఏ మార్గం అన్నా వెళ్ళు, నువ్వు శాంతాన్ని సాధించావా నువ్వు భక్తుడివి, సాధకుడివి, జ్ఞానివి, యోగివి. శాంతం ఒక్కటే నీ యొక్క సాధన నిర్ణయం చేస్తుంది. శాంతం వచ్చిందా అన్నీ వచ్చినట్టే లెక్క. శాంతం ఎక్కడి నుంచి వస్తుంది? సహనంలోంచి వస్తుంది. బాబాగారు అందుకనే మనకు సహనాన్ని ఇచ్చాడు. సహనం లేకుండా శాంతం రాదు, శాంతము లేక సౌఖ్యము లేదు, నీకు లేదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళకు లేదు.
అందుకనే ఇక్కడ ఏమంటున్నాడు, సాధుజనులు మాత్రమే నిన్ను తెలుసుకోగలరు, మిగిలిన వారంతా మాయాంధకారంలో పడిపోతూ ఉన్నారు. హే భగవాన్, నీకు సాష్టాంగ నమస్కారం, ఆదరంతో అది స్వీకరించి నన్ను రక్షించు. పాండురంగ, నిన్నెవరు గ్రహిస్తారో తెలుసా? నిన్నెవరు తెలుసుకోగలరో తెలుసా? సాధుజనులు. సాధుత్వం, శాంతం, సహనం, ప్రేమ, దయ, జాలి, ఈ ఉత్తమ లక్షణాలు ఉన్నవారిని సాధువులు అంటారు. అటువంటి వాళ్ళే నేను తెలుసుకుంటారు. ఇటువంటి గుణాలను నువ్వు సాధించు, ఇటువంటి గుణాలతో నువ్వు జీవించు, అప్పుడు నువ్వు భక్తుడివి. లేకపోతే రావణ బ్రహ్మ భక్తుల్లాగా అయిపోతావు. రావణ బ్రహ్మ కూడా భక్తులే, కాకపోతే అహంకార భక్తుడు, అందుకే నశించాడు. అంటే భక్తి ఉండడం కాదు, అది సాధుత్వంతో ఉందా, శాంతంతో ఉందా, ప్రేమతత్వంతో ఉందా, సమభావంతో ఉందా, ఇది చూడాలి. దీన్నే సాత్విక భక్తి అంటారు. భక్తిలో మూడు రకాలు: రజోగుణ భక్తి, తమోగుణ భక్తి, సాత్విక భక్తి. సాత్విక భక్తితోటే భగవంతుని చేరుకోగలం. రజోగుణ భక్తి, తమోగుణ భక్తితో భగవంతుని చూడగలం. తీవ్రమైన తపనతో చేస్తే రావణ బ్రహ్మ హిరణ్యాక్షుల్లాగా భగవంతుడు దిగి వస్తాడు, దర్శనమిస్తాడు. కానీ నీకు మోక్ష స్థితి రాదు, ఆనంద స్థితి రాదు. కానీ సాత్విక భక్తితో భగవంతుడు శాశ్వతంగా నీ దగ్గర ఉండిపోతాడు, నువ్వే భగవంతుడిగా మారిపోతావు. కనుక సాధుజనులు మాత్రమే నిన్ను తెలుసుకోగలరు అని చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఓ పంచవక్త్ర, శంకర, కపాలమాలాధారి, నీలకంఠ, దిగంబర, ఓంకార రూప, పశుపతి, నీకు నమస్కారం. పరమేశ్వరుని స్తుతి చేస్తున్నాడు. నీ నామోచ్చారణ చేసిన వారి దారిద్ర్యం వెంటనే పటాపంచలైపోతుంది. దుర్జటి, నీ నామమహిమ అటువంటిది. లక్ష్మీపతి నారాయణుని స్మరిస్తే దరిద్రం పోతుంది అన్నట్ల, ఆయనేమో లక్ష్మికి అధిపతి, ఆయన్ని ఆరాధిస్తే దరిద్రం పోవాలి లెక్క ప్రకారం, కానీ ఆయన వల్ల కాదు. పరమేశ్వరుని స్మరిస్తే దరిద్రం పటాపంచలిపోతుంది. ఎస్, పరమేశ్వరుడు ఐశ్వర్య ప్రదాత, నారాయణుడు ముక్తి ప్రదాత. నీ ఐశ్వర్యాన్నంతా హరించేసి నీ మోక్షాన్ని ప్రసాదిస్తాడు నారాయణుడు. కానీ ఆయన దగ్గర మాత్రం లక్ష్మి తాండవిస్తూ ఉంటుంది. అది ఒక మాయ. నా దగ్గర లక్ష్మి తాండవిస్తూ ఉంటుంది అబ్బాయి, ఈ లక్ష్మిని చూసి నువ్వు మోహంలో పడితే మోక్షం రాదు. నా దగ్గర ఉన్న లక్ష్మిని చూస్తూ కూడా అది నాకు అక్కర్లేదయ్యా అంటే నీకు మోక్షాన్ని ఇస్తా. పరమేశ్వరుడు యోగ స్థితిలో ఉంటాడు, కపాలాన్ని పట్టుకొని ఉంటాడు, పాములు వేసుకొని ఉంటాడు. ఆయన దగ్గర ఏం ఐశ్వర్యం కనపడదు. కానీ ఆయన నీకు ఎంత ఐశ్వర్యం కావాలంటే అంత ఇస్తాడు. కుబేరుడికి కూడా ఐశ్వర్యం ఇచ్చినవాడు ఆ ఈశ్వరుడే అని చెప్తారు.
కనుక ఆయన్ని నమ్ముకుంటే దరిద్రం నశిస్తుంది, అదేవిధంగా ధైర్యం కూడా మనకు లభిస్తుంది. ఓ ధూర్జటి, నీ నామ మహిమ అటువంటిది. దరిద్రం నశిస్తుంది, ధైర్యం లభిస్తుంది. నీలకంఠ, నీ పాదపద్మలకు నమస్కరించి ఈ స్తవనమంజరిని వ్రాయాలని సంకల్పించానయ్యా. నాకు సహాయమునర్చి నా అభీష్ట నెరవేర్చు. పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాడు. ఈ యొక్క రచన కార్యక్రమం పూర్తి కావడానికి నువ్వు సహకరించు. ఇంతమందిని ప్రార్థన చేశాడు. విఘ్నేశ్వరుని అడగల, శారదామాతను అడగల, సకల విద్యాధి దేవత పాండురంగని అడగల, ఈశ్వరుని అడుగుతున్నాడు. కారణం ఏంటి? ఈశ్వరుడు ఆది గురువు. గురువు అనుగ్రహం ఉంటే తప్ప జ్ఞానస్వరూపమైనటువంటి ఈ గ్రంథం పూర్తి కాదు. కాబట్టి శంకరుని అడుగుతున్నాడు, నీ ఆశీర్వాదం ఉంటే, నీ అనుగ్రహం ఉంటే ఇది నిర్విఘ్నంగా పూర్తవుతుంది అని. అత్రిసుతుడగు దత్తాత్రేయునకు నా నమస్కారం. నా కులదేవత లక్ష్మీదేవికి నా నమస్కారం. తుకారాం మొదలుగా గల సత్పుంగవులకు నా నమస్కారం. అదేవిధంగా ఈ పుడమిలోని మహానుభావులందరికీ నా నమస్కారం. ఎంత చక్కటి సంప్రదాయం చూడండి. కేవలం విఘ్నేశ్వరుని కాదు, శారదామాతను కాదు, పాండురంగని కాదు, పరమేశ్వరుని కాదు, సకల సాధు సత్పురుషులకు నమస్కారం చేస్తున్నాడు. తన కులదేవతకు నమస్కారం చేస్తున్నాడు. ఇది కృతజ్ఞతాభావాన్ని పెంచుతుంది. ఈ దేశానికి, ఈ సమాజానికి గతంలో సహాయం చేసిన మహాత్ములందరినీ తలుచుకుని వారికి కృతజ్ఞత తెలియచేయడం అనేది నీలో ఉన్న కృతజ్ఞతాభావాన్ని పెంపొందిస్తుంది. ఆ కృతజ్ఞతాభావమే నిన్ను పరిపూర్ణుడిగా తీర్చిదిద్దుతుంది. ఆ కృతజ్ఞతాభావం లేకపోతే, గతాన్ని మర్చిపోయే లక్షణం నీకుంటే ఈరోజు వాళ్ళని మర్చిపోయావు, రేపు బాబాను కూడా మర్చిపోతావు. కాబట్టి అది కరెక్ట్ కాదు. కనుకనే ఈ సంప్రదాయాన్ని బాబాగారు మనకు దాసగణు మహారాజు ద్వారా, హేమాడ్ పంత్ మహాశయుడి ద్వారా ఆచరింపచేసి చూపించారు. ఎంత ఓపిక ఉండాలండి వారందరినీ తలుచుకోవాలంటే, వారందరికీ కృతజ్ఞత తెలియచెప్పాలంటే. మనం డైరెక్ట్గా సాయిరామనడం పెద్ద చాలా సులభం. ధ్యానం చేయడం ఎలా సులభమో 10 రూపాయలు ఖర్చు కాకుండా పూజ చేయడం చాలా కష్టం, చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అందుకని చాలామంది పూజను పక్కన పడేశారు, డబ్బులు ఖర్చు అవుతాయి కదా. కళ్ళు మూసుకుని కూర్చుంటే ధ్యానం, సత్సంగంలో ఉంటే చాలా సులభం. ఆయన చెప్తుంటాడు, మనం వింటుంటాం, 10 రూపాయలు ఖర్చు లేదు. కానీ పూజ శ్రమతో శరీరాన్ని అరగదీయాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, అది కష్టం. అందుకని అందరూ చేయలేరు అది. ధ్యానం చాలా సులభం, కళ్ళు మూసుకొని ఆగి కూర్చోవచ్చు, అయిపోయింది. కాబట్టి సులభంగా వచ్చేది ఏది నిలబడదు, కష్టంతో వచ్చేది ఏది తొందరగా పోదు. కాబట్టి ఈ యొక్క అందరినీ గౌరవించటం, అందరినీ గుర్తు చేసుకోవడం అనే సంప్రదాయంలో నుంచి మనకు ఓపిక, సహనం, తర్వాత గతంలో ఈ సమాజానికి సేవ చేసిన వారిని గుర్తు చేసుకునే ఒక గొప్ప లక్షణము కృతజ్ఞతా స్వభావం. ఆ స్వభావం మన జీవితంలో మనకు సహాయం చేసిన వారందరినీ గుర్తు చేసుకునే ఒక గొప్ప లక్షణం, ఉత్తమ గుణం. అది ఏర్పడాలి. అందుకే బాబా ఇలా ఆచరింపచేశారు. ఇలా తర్వాత ఏమన్నాడు, అత్రిసుతుడకు దత్తాత్రేయునకు, ఓహో దత్తాత్రేయ స్వామి వారిని కూడా నమస్కారం పెట్టి, ఆ తర్వాత కులదేవత లక్ష్మీదేవికి నమస్కారం పెట్టి, ఆ మహారాష్ట్ర దేశానికి ఎంతో మేలు చేసిన తుకారాం మహానుభావుడిని కూడా గుర్తు చేసుకుని, పుడమిలో ఉన్నటువంటి మహాత్ములందరికీ నమస్కరించాడు. ఇది చాలా గొప్ప సంప్రదాయం. ఈ సంప్రదాయాన్ని మనం అందరం ఆచరించాలి. ఆ తర్వాత తన ప్రస్తుత గురువు అయిన సాయినాథుల వారి దగ్గరికి వెళ్ళాడు. ఇంతవరకు తెలుసుకుందాం. రేపు ఆ దాసగిరి మహారాజుకి, మీకు, నాకు అందరికీ గురుదేవుడు సకల దేవతా స్వరూపుడైన సాయినాథుల వారి స్థవనంలో ప్రవేశిద్దాం. ఓం శ్రీ సాయిరామ్.